నర్సీపట్నం మెడికల్ కాలేజీపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడింది అది కాదు, కానీ వైసిపి నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ టిడిపి పార్టీ చేపట్టింది. టిడిపి పార్టీ చెబుతున్న సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న ఒక న్యూస్ మీకు చూపిస్తాను. నర్సీపట్నం మెడికల్ కాలేజీపై ఈ సోషల్ మీడియాలో వాళ్ళు ప్రచారం చేస్తున్న వార్త చూసిన తర్వాత మీకు పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Telugu Desam party official social media account ఇది. అసలు నర్సీపట్నం కాలేజీకి అనుమతి కోసం కనీసం ఎన్ఎంసీకి కూడా నువ్వు వెళ్ళలేదు, అప్లై చేయలేదు. ఎందుకు చేయలేదు? నువ్వు అప్లై చేయకుండా కేంద్రం అనుమతి ఎలా వస్తుంది? అయ్యన్న గారు అడిగింది ఇది. నీ కోసం విడుదల చేసుకున్న ఫేక్ జీవో అంట. అంటే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇష్యూ చేస్తే అవి ఫేక్ జీవోలు అవుతాయా? మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తున్న జీవోలన్నీ కూడా ఫేక్ జీవోలేనా? ఆయన స్థలాన్ని కేటాయించాడు, స్థలం కోసం అనుమతులు తీసుకొచ్చాడు, దాదాపు అరవై శాతం పనులు పూర్తి చేశాడు. మిగతా పనులు మీరు పూర్తి చేసి తర్వాత ఎన్ఎంసీకి అప్లై చేసుకుంటే NMC Permission ఇస్తుంది. అలా కాకుండా అరవై శాతం పనులు పూర్తి చేసిన గత ప్రభుత్వాన్ని పట్టుకుని ఫేక్ జీవో ఇష్యూ చేశారు, NMC Permission ఇవ్వలేదు అని అర్థరహితంగా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు ఎందుకు?